నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్.శివకుమార్ గారు రచించిన పాపం చంచల్రావు అనే హాస్య కథను విందామండి. ఈ కథ 22/3/2024లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. పాపమ్మ వెళ్ళిపోయిందా? తల వంచి అటు ఇటు దొంగ చూపులు చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టి బిక్కుబిక్కుమంటూ అడిగాడు చంచల్రావు. వెళ్ళిపోయింది నాన్న, వింతగా చూస్తూ జవాబు చెప్పాడు పెద్దోడు. అమ్మయ్య అనుకుంటూ తల పూర్తిగా పైకెత్తి ధైర్యంగా లోపలికి నడిచాడు చంచల్రావు. నెల రోజుల నుండి ఇదే పరిస్థితి. అంతకు ముందు లేదు. అకస్మాత్తుగా ఏమైందో తెలీదు. పాపమ్మను చూస్తే అతడికి కాళ్ళు వణుకుతున్నాయి. కాదు కాదు, పాపమ్మే వణికిస్తోంది. నడివయసులో ఉన్న పాపమ్మ చంచల్రావు ఇంట్లో హోమ్ అసిస్టెంట్. ఆ ఇంట్లో 4 ఏళ్లుగా సర్వీసులో ఉంది. ఇంటి పని వంట పని కూడా చేస్తుంది. ఒక్క మాటలో అర్చన హోమ్ మేకర్ ఉద్యోగం సవ్యంగా నిర్వహించుకోవటానికి సహకారం అందించే చిరుద్యోగిని. ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, ఈ మారిన రోజుల్లో ఏ మారైనా సరే పని మనిషి అని పిలవకూడదు. వాళ్ళ అసోసియేషన్ దండెత్తి వస్తుంది. అప్రెంటిస్ కాలంలో పాపమ్మ ప్రోటోకాల్ ప్రకారం కాబోలు అతి వినయం నటించేది. ప్రొబేషన్ తీరిపోయి ఆమె లేనిదే ఇల్లు నడవదు అన్న పరిస్థితి వచ్చాక ఆ వినయం అర్చనకు హ్యాండ్ ఓవర్ చేసేసింది. క్రమంగా అర్చనను తల ఊపటానికి పరిమితం చేసి అథారిటీని తన చేతుల్లోకి తీసేసుకుంది పాపమ్మ. ఏ పూట ఇల్లు ఉడవాలో ఏ పూట తొడవాలో తనిష్టం. లైజాల్ పనికొస్తుందో మరొక బ్రాండ్ తేవాలో, ఒకవేళ లైజాల్ ఓకే అయితే లెవెండర్ పర్వాలేదా లేక వేరియంట్ మార్చాలా అన్న విషయం తనే ఖరారు చేయాలి. పొరపాటున ఆమెను సంప్రదించకుండా తెప్పిస్తే నా చేతులు పొక్కుతున్నాయి, ఈ వాసనకు ఎలర్జీ వస్తుంది అంటూ వంకలు పెట్టి ఇల్లు తొడవటం వాయిదాలు వేసేస్తుంది. తనకు ఓపిక లేకపోతే రొట్టెలు చేయటం మానేసి అన్నం వండి పడేసి పిండికి పురుగులు పట్టాయి, శుభ్రం చేయటానికి ఎండలో పెట్టాను అని చెప్పేస్తుంది. కూర తరగటం ఇష్టం లేకపోతే కత్తి బండబారిపోయింది, సాయంత్రం పదును పెట్టించుకొస్తా, అయినా ఎంతసేపు నా కూరలు తిని మీకు మొహం మొత్తుంటుంది, ఈ పూటకి కూరలు స్విగ్గీలో తెప్పించండి అమ్మా అనే సలహా వంటి శాసనం జారీ చేస్తుంది. బయట కూరలు మాకు నచ్చవు కదుటే అని అర్చనంటే, అప్పుడప్పుడు బయట వంట తింటేనే నా వంట మీకు మరింత రుచిగా అనిపిస్తుంది అని వంకర నవ్వు నవ్వేస్తుంది. ఆ ఇంట్లో ఏవి ఎక్కడ ఉండాలో ఆమెగారే నిర్ణయం చేస్తూ ఉంటుంది. పిల్లలు ఏ పుస్తకాలో బొమ్మలో సర్దుకోకపోతే అర్చన కన్నా ఎక్కువగా వాళ్ళని అజమాయిషి చేస్తుంది. ఉన్నట్టుండి ఓ రోజు చెప్పుల స్టాండ్ బయటపడేసింది. ఇంట్లోకి వచ్చిన వాళ్ళు హాల్లో వదిలే చెప్పులు బూట్లు స్టాండులో సర్దే పని తప్పించుకోవటానికి అదో పథకం. పైగా ఇల్లు ఊడవటానికి చెప్పుల స్టాండ్ ఒక అడ్డంకి. ఆ మాట బయటకు చెప్పకూడదు కనుక ఊరంతా తిరిగొచ్చిన చెప్పులు బూట్లు ఇంట్లో పెట్టకండి అని చెప్పింది.
మా ఇల్లు మా ఇష్టం అని సూటిగా చెప్పలేక బయట పెడితే కుక్కలెత్తుకుపోతాయి అని గోల పెట్టింది అర్చన. తొణకలేదు పాపమ్మ. అవన్నీ పాతకాలపు మాటలు. ఇప్పటి కుక్కలు చెప్పులు నమలవు, వాటికి బ్రాండెడ్ డాగ్ ఫుడ్ కావాలి. అయినా బయట తిరిగిన చెప్పుల్లో నానా రకాల సూక్ష్మజీవులు తిష్టవేసి కూర్చుని ఉంటాయి. వాటిని ఇంట్లోకి రానిస్తే అవి మన ఒంట్లోకి షిఫ్ట్ అయిపోతాయి. చదువుకున్నవారు ఇవన్నీ మీకు తెలీదా? అంతగా కావాలంటే బయటే ఒక చెప్పులు అలమరా పెట్టుకుని దానికి తాళం వేసుకుంటే సరి అని తరుణోపాయం కూడా బోధించేసింది. పాపమ్మ డామినేషన్ క్రమంగా ఎక్కువైపోతుంది, దాన్ని మానిపించేస్తాను భర్తతో ఓ రోజున అంది అర్చన పాపమ్మ తీరుకు విసిగిపోయి. నాదే ఉంది, నీ ఇష్టం అనేశాడు చెంచలరావు. వాళ్ళ ఇద్దరి ఇష్టమూ చెల్లదని అర్చన వేరే మనిషి కోసం వాకపు చేసే ముందే తేలిపోయింది. హోమ్ అసిస్టెంట్స్కి లొకాలిటీ వైజ్ అసోసియేషన్స్ ఉన్నాయి. మనిషిని మార్చాలంటే గట్టి కారణం ఉండాలి. ఆ కారణం ఇటు అసిస్టెంటు అటు వాళ్ళ అసోసియేషను అంగీకరించేదిగా ఉండాలి. అప్పుడే మార్పు సాధ్యం. లేదంటే ఉన్నవాళ్లు మానతారు కానీ కొత్త వాళ్ళు పనికి ఎక్కరు. అర్చన పొరుగింటి కృష్ణవేణితో తన ఆలోచన ప్రస్తావించి మీ ఎరుకలో ఎవరైనా మంచి మనిషి ఉంటే చెప్పమని అడిగింది. కృష్ణవేణి కంగారుగా అటు ఇటు చూసింది. తన హోమ్ అసిస్టెంట్ దగ్గరలో లేదని నిర్ణయించుకుని ముందు తన నోరు నొక్కుకుని తర్వాత అర్చన నోరు నొక్కి చెవి తెరిచి గీత బోధించింది. అర్చన, హోమ్ అసిస్టెంట్ని నీ చిత్తానుసారం మార్చగలను అనుకోవటం ఒక భ్రమ. అటువంటి ఆలోచన నీకు కలిగిందన్న విషయం ఇప్పుడున్న మనిషికి లీలామాత్రంగానైనా తెలిసిందా? నువ్వు పడబోయే పాటలు చూసి మా టామీ కూడా జాలిపడదు. కొత్త మనిషిని కుదరనివ్వకపోగా ఉన్న మనిషి తన సెలవులు పెంచేసి పని గంటలు తగ్గించేసి వంటలు చెడగొట్టేసి నానాగిడ్డి తినిపించేస్తుంది. అందుకని ఇటువంటి ఆలోచన కలలో కూడా చేయక భద్రంగా సర్దుకుపో, లేదా లొకాలిటీ మారిపో అంది. ఆ దివ్యమైన గీతాసారం ఏడుపు మొహంతో భర్తతో పంచుకుంది అర్చన. ఇద్దరూ ఒకరినొరొకరు మూసుకుని ఉండిపోయారు. ఇది జరిగి 6 వారాలయ్యింది. ఇల్లాలు ఏం పాట్లు సర్దుబాట్లు పడుతుందో చెంచలరావుకు తెలియదు. కానీ గాలి అకస్మాత్తుగా అతడి మీదకు మళ్ళింది. అతడికి వింత పాట్లు మొదలయ్యాయి. ఒకరోజు ఉదయం ఆఫీసుకు బయలుదేరుతున్న చెంచలరావును అడిగింది పాపమ్మ, బాబుగారు మీకు ఇంక్రిమెంట్ ఎప్పుడండి అని. అదిరిపడ్డాడు చెంచలరావు. నీకెందుకే ఆ విషయం? కోపంగా అడిగాడు. ఊరికే అడిగాను, అడగకూడదా అండి? అమాయకంగా మొహం పెట్టింది పాపమ్మ. అడగకూడదు, మాది గవర్నమెంట్ ఉద్యోగం కాదు, మాకు ఫిక్స్డ్ ఇంక్రిమెంట్లు ఉండవు. మేనేజ్మెంట్ దయతలిస్తే ఇస్తారో లేకపోతే లేదు కరిచినట్టుగా అరిచాడు చెంచలరావు. పనిని బట్టి ఇస్తారటగా, బాగా పనిచేస్తే ఎక్కువగా ఇస్తారట. పాపమ్మ తగ్గేదే లేదన్నట్టుగా నిలబడింది. అనూహ్యమైన ఈ పంచాయతీ అవమానకరంగా తోచింది చెంచలరావుకి. ఎవడు చెప్పాడు నీకు ఇవన్నీ? అరిచాడు. మీ ఆఫీసులోనే పనిచేసే డ్రైవర్ పానకాలు. మళ్ళీ అదిరిపడ్డాడు చెంచలరావు.
పానకాలు నీకెలా తెలుసు అన్నాడు. పానకాలు మా ఆయన దోస్తు, మా ఇళ్ల దగ్గరే ఉంటాడు చెప్పింది. బిక్క చచ్చిపోయాడు చెంచలరావు. పానకాలు చాలా ప్రమాదకారి. అడిగినప్పుడల్లా పదో పాతికో ఇవ్వకపోతే రూమర్లు సృష్టించేసి అందరి చెవులు కొరుకుతూ ఉంటాడు. ఆఫీసులో అందరికీ అతడి విషయం తెలిసినా బాసు రాకపోకల వంటి కొన్ని ఆంతరంగిక విషయాల కోసం బాసు డ్రైవర్ అయిన అతని మీద ఆధారపడతారు గనక అతడితో ఎవరూ పెట్టుకోరు. అందుకే పాపమ్మ పానకాలు పేరు ఎత్తగానే ఆ సరేలే అనేసి గబగబా వెళ్ళిపోయాడు. అతడి తిప్పలకు అది నాంది మాత్రమే. వారం 10 రోజులు గడిచాయి. ఒకరోజు 6 గంటలకల్లా ఇంటికొచ్చాడు చెంచలరావు. అప్పటికి పాపమ్మ ఇంకా ఇంటికి వెళ్ళిపోలేదు. అర్చన ఇంట్లో లేదు, గుడికి వెళ్ళింది. చెంచలరావును చూడగానే, బాబుగారు ఇవాళ పెందలాడే వచ్చేసారే అంది. చికాగ్గా చూసినా పానకాల కనెక్షన్ గుర్తుకొచ్చి తమాయించుకున్నాడు చెంచలరావు. ఆ పని అయిపోయింది క్లుప్తంగా చెప్పాడు. పని అయిపోయిందా? సగంలో వదిలేసి వచ్చారా? మీ సారు ఊరెళ్ళారనా? వంకరగా చూస్తూ అడిగింది పాపమ్మ. దీని డిటెక్షన్ మండ. పానకాలగాడు బాసను తీసుకుని బెంగళూరు వెళ్ళిన సంగతి తెలిసిందా దీనికి? అసలు ఎందుకు ఈ నిఘా తన మీద? అర్థం కాలేదు అతడికి. అతడి మౌనాన్ని ఆసరాగా తీసుకుని విజృంభించింది పాపమ్మ. పని బాకీ పెట్టకుండా ఏ రోజు ఫైల్ ఆ రోజు పూర్తి చేసుకుంటా ఉండండి బాబు. మీ మీద ఆధారపడిన వాళ్ళని గుర్తుంచుకుని మీ మీదకు మాట రాకుండా సరిగ్గా ఉద్యోగం చెయ్యండి అంది. ఎందుకు పాపమ్మ నన్ను ఇలా చంపుతున్నావు? దీనంగా అన్నాడు చెంచలరావు. తిన్నగా పని చేసుకుంటే మీకే 4 రాళ్ళు ఎక్కువ వస్తాయి ఈసారి ఇంక్రిమెంట్లోనైనా. పాపమ్మ కరిగిపోలేదు, చెల్లించకుండా చెప్పింది. తల పట్టుకుని ఉండిపోయాడు చెంచలరావు. అప్పటి నుండి రాత్రి 8 గంటల దాకా ఇంటి ముఖం చూడటం మానేశాడు. ఒకవేళ పెందరాళి వస్తే పాపమ్మ వెళ్ళిపోయిన విషయం రూఢీ చేసుకుని మరీ ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాడు. ఎన్ని విధాల జాగ్రత్త పడినా ప్రమాదం తప్పలేదు. పాపమ్మ 2 ఆకులు ఎక్కువే చదివింది. నెల రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఆఫీసులో పనిచేసుకుంటున్న చెంచలరావు బాసు పిలవటంతో ఆయన గదిలోకి వెళ్ళాడు. బాసు మామూలుగా లేడు, మండిపడుతున్నాడు. చెంచలరావును చూడగానే అరిచాడు, ఈ పాపమ్మ ఎవరు అంటూ. ఉలిక్కి పడ్డాడు చెంచలరావు. పామా? పాము లాంటిదే, నన్ను కరిచినంత పనిచేసి వెళ్ళింది. ఎవరామె? అసలు నా ఇంటి అడ్రస్ ఆమెకెందుకు ఇచ్చావు? ఇంక్రిమెంట్ కావాలని అడిగే పద్ధతి ఇదా? కొంప మీదకు నీ మనుషుల్ని తోల్తావా? పైగా మా బాబు బాగా పనిచేస్తాడని సిఫార్సు ఒకటే. ఏం తిన్నగా ఉద్యోగం చేసుకోవాలని లేదా? అరిచాడు బాస్.
సార్, కళ్ళ నీళ్ల పర్యంతమయ్యాడు చంచల్రావు. ఆ పాపమ్మ నా చుట్టం కాదు సార్. ఇలా మీ ఇంటికి వస్తుందని నేను ఊహించలేదు. ఇంకెప్పుడూ ఇలా రాకుండా జాగ్రత్త పడతాను సార్. నన్ను క్షమించండి సార్. నాకు అసలు ఇంక్రిమెంట్ వద్దు సార్. ఉద్యోగం ఉంటే చాలు సార్. బాసు మెత్తపడ్డాడు. ఇంకెప్పుడు ఇలాంటివి జరగనివ్వకు అనేశాడు. బయటకు వస్తూ ఉంటే పులిబోన్లో నుంచి ప్రాణాలతో బయటపడినట్లు అనిపించింది చెంచలరావుకి. ఇంటికొస్తూనే పులిలా విరుచుకుపడ్డాడు అర్చన మీద. ఇంకా ఇంట్లో అదన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి అంతే అన్నాడు. అయోమయంగా చూసింది అర్చన. ఇలాంటి డైలాగు సాధారణంగా ఆడవాళ్ళు, అది కూడా హీరోయిన్లు చెప్తారు. ఇదేమిటి ఈయన ఎవరి గురించి ఎలా మాట్లాడుతున్నాడు అనుకుంది. అలా తెలియనట్టు చూడకు. ఆ పాపమ్మ పెడుతున్న హింస నేను ఇక భరించలేను. అదే నీకు అసిస్టెంట్ కాదు, నాకు బాసై కూర్చుంది. నిన్న ఏకంగా మా బాస్ ఇంటికే వెళ్ళింది. అసలేం జరుగుతోంది నీకేమైనా తెలుసా? అరిచాడు భార్య మీద. మీ బాస్ ఇంటికా? ఎందుకు? ఆయనిల్లు ఎలా తెలుసు దీనికి? తెల్లబోయి అడిగింది అర్చన. ఆయన కారు డ్రైవరు పాపమ్మ మొగుడికి ఫ్రెండ్ అట. ఆ మాత్రం చాలు పాపమ్మకి. వెళ్ళి నా ఇంక్రిమెంట్కి సిఫార్సు చేసిందిట. అసలు ఇంక్రిమెంట్ గోలేమిటే దీనికి? నాకు ఇంక్రిమెంట్ కావాలని దీన్ని ఎప్పుడైనా అడిగానా అన్నాడు. ఆ మాటతో అర్చనకు ఫ్లాష్ వెలిగింది. కొంప ఎక్కడ మునిగిందో తెలిసింది. తప్పు నాదేనండి, అయితే అది ఇంతకు దారితీస్తుందని అనుకోలేదు అంది అర్చన. ముందు డైలాగులు ఆపి ఏం చేశావో చెప్పి చావు అరిచాడు చంచలరావు. చెప్పింది అర్చన. నెల్లాళ్ల నాడు పాపమ్మ జీతం పెంచమని పట్టుపట్టింది. వాళ్ళు పెంచారు, వీళ్ళు పెంచారు అంటూ చెప్పుకొచ్చింది. వాళ్ళందరిళ్లల్లో రెండేసి సంపాదనలున్నాయి. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మా ఇంట్లో సంగతి నీకు తెలుసుగా. ఆయన ఒక్కరి జీతంతోనే ఇల్లు నడవాలి. అందులో సగం జీతం నీకే సరిపోతుంది. అంటే ఆయన సగం ఉద్యోగం నీకోసం చేస్తున్నట్టే. ఆయనకి ఇంక్రిమెంట్ దొరికి జీతం పెరిగితే నీకు పెంచుతాలే అనేశాను అంది అర్చన. గుడ్లు ఉరిమాడు చంచలరావు. అది సంగతి. ఆ మాట పట్టుకుని అది నాకు సగం బాసే కూర్చుంది. నా పనితనం పెంచాలని వార్నింగు, ఇంక్రిమెంట్ పెరగాలని ఆంక్ష. చివరికి మా బాస్ దాకా వెళ్ళిపోయింది. రేపే పాపమ్మకు చెప్పి నా ఇంక్రిమెంట్తో దానికి ఏమీ సంబంధం లేదని చెప్పేసేయ్. దాని జీతం వెంటనే పెంచేయి. నా జీతం పెరగకపోయినా, ఆఖరికి నా ఉద్యోగం పోయినా, పొద్దున్నే పాల ప్యాకెట్లు వేసి, పగలు జొమాటో డెలివరీ బాయ్ పనిచేసి, రాత్రుళ్ళు నాలుగేళ్లగా గోర్ఖా పనిచేసైనా సరే దాని జీతం టంచనగా ఇచ్చేస్తానని చెప్పి, ఇక నుంచి నా ఆఫీస్ జోలికి మాత్రం రావద్దని చెప్పి. రెండు చేతులు జోడించి ఉరుముతున్న భర్త ఉరుములకి మాటలు పెగలక చూస్తూ నిలబడిపోయింది అర్చన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.